మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు దేవుడి మాటలు మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవుడిని ఒకటి అడుగుతాం, కానీ దేవుడు మనకు కావాల్సినవి అన్నీ ఇస్తాడు. ఇంకా చూసుకుంటే మన ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో రాయబడిన మాట, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మన అడుగు వాటి కంటే ఊహించే వాటి కంటే అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం అడిగినప్పుడు, ప్రార్థనలు అడిగినప్పుడు మనం కొన్ని అడుగుతాం, కానీ దేవుడు మనకి ఏది కావాలో అవన్నీ కూడా ఇస్తాడు. ఇంకా చూసుకుంటే సొలొమోను గారు జ్ఞానాన్ని అడిగారు. ఆ దేశాన్ని పరిపాలన చేయడానికి, ఆ ప్రజలను పాలించడానికి కావాల్సిన జ్ఞానాన్ని అడిగాడు. కానీ దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, పేరునిచ్చాడు, ఘనతనిచ్చాడు, ఎంతో దీవెననిచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు. అలాగే మనల్ని కూడా అంటున్నాడు దేవుడు, మీకు ఏం కావాలో నాకు తెలుసు, మీ తలంపులు పుట్టకముందే నేను అన్ని ఎరిగిన వాడిని, మీకు ఏం కావాలో నాకు తెలుసు, మీరు ప్రతి వాటిని కూడా అడగండి, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుతో నేను మిమ్మల్ని నింపుతాను అన్నాడు. అలాగే మన ప్రతి అవసరాలు అక్కలు తీరుస్తాడు. అన్ని హృదయ ఆలోచన తలంపులు ఎరిగే దేవుడు కాబట్టి మన ప్రతి అవసరాలు అక్కలు కూడా యేసయ్య నామంలో తీర్చబడతాయి. అటువంటి కృప దేవుడు మన అందరికీ కూడా అనుగ్రహించును గాక.